కన్నీటితో ఉన్నాం కాబట్టి ఆ యొక్క జ్ఞాపకార్థముగా ఈ పగడాల ప్రవీణ్ గారి యొక్క ఆత్మశాంతి కోసము చిన్న ప్రార్థన చేసుకుందాం.
నివాళి సందర్భంగా ELISHA గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రవీణ్ పగడాల గారు అనేటువంటి ఒక వ్యక్తి ఒక గ్రామానికో, ఒక మండలానికో, ఒక జిల్లాకో, ఒక దేశానికో సంబంధించిన వ్యక్తి కాదు. ప్రపంచమంతా శాంతిగా ఉండాలి, మరి నీతి బోధన చేస్తూ అందరూ ఐక్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అనేటువంటి ఒక మానవత్వం కలిగినటువంటి హితబోధన చేస్తున్నటువంటి మరి సమాజానికి, మరి దేశానికి ఎంతో ఉపయోగపడే వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క మరణాన్ని మరి యావత్ భారతదేశం జీర్ణించుకోలేనటువంటి పరిస్థితులు ఉంది క్రైస్తవ ప్రపంచం. అయితే ఇందులో చాలా ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, మరి ఆయన గారి యొక్క మరణం ద్వారా మరి ఎన్నో పాఠాలు మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరత ఉన్నది. ఆయన చెప్పిన మాట ఒకటే, ఒక మనిషిని హిందువుగా కానీ, ముస్లింగా కానీ, క్రైస్తవునిగా కానీ అసలు చూడకూడదు. మనిషిని మనిషిగా చూడండి, మనిషిని మనిషిగా ప్రేమించండి అని. మరి అటువంటి మానవత్వం కలిగిన వ్యక్తిని సమాజం కోల్పోవటం చాలా బాధ కలిగిన విషయం. కాబట్టి మరి మనిషిని మనిషిగా చూసేటువంటి దేశం రావాలని, మనిషిని మనిషిగా ప్రేమించేటువంటి మనుషులు లేవాలని, మరి అటువంటి మంచి మనసు అందరికీ రావాలని కోరుతూ, మరి ప్రవీణ్ గారి యొక్క భార్య ఒక మాట అన్నది, నా భర్తని చంపిన వారిని లేదా మరి ఆ విధంగా హత్యగావించిన వారిని నేను క్షమిస్తున్నానని ఆమె బహిరంగంగా చెప్పడం మరి క్రైస్తవ యొక్క మరి ప్రేమకు నిదర్శనం అది. కాబట్టి అటువంటి ప్రేమ కలిగిన వ్యక్తిని ఆమె ఒకటే మాట అన్నది, నా భర్త ప్రేమ చూపించడమే నేర్పించాడు. ఈ ప్రేమ ఎలాంటిది అంటే చనిపోవడం తప్ప ఇతరులకి చీమంతా హాని చేయని ప్రేమని. కాబట్టి అటువంటి కుటుంబాన్ని కోల్పోయిన అందరూ కూడా మరి ఇంకా రావాల్సినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ, ఇంకా కావాల్సినటువంటి ఆధారాలు కానీ ఇవన్నీ ఇంకా సరిగా రాలేదు. అవన్నీ మంచిగా వచ్చి మరి దానికి కావలసినటువంటి న్యాయం ప్రభుత్వం కూడా చేస్తారని మేము ఆశిస్తూ, మరి మేమందరం కూడా శాంతియుతంగా కాంపల్లి మండలంలో మరి దీన్ని యొక్క సిబిఐ గారికి అప్పగించి మరి అనేక విషయాలు తెలియపరిచి, ఇలాంటి మళ్ళా భారతదేశంలో మరి ఇంత ఐక్యత కలిగినటువంటి దేశంలో అటువంటి మళ్ళా మరలా రిపీట్ కాకుండా ఉండాలని, అందరూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మా కాంపేలి మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ మరి తరపున మేమందరం కూడా సేవకులందరం కలిసి మరి ర్యాలీ చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ గమనించండి, ఈ విషయానికి స్పందించి మన దేశమంతా క్షేమంగా ఉండాలి, అందరూ బాగుండాలి. మరి వారి ఆత్మకు శాంతి, మరి వారి కుటుంబానికి ఓదార్పు, అందరికీ ఐక్యత కలుగునుగాక. ఆమేన్.
చాలా ప్రజ్ఞాశీలి, చాలా ప్రేమ కలిగినటువంటి వాడు. దేవుడు తనకి ఇద్దరు ఆడపిల్లల్ని ఇస్తే ఈ భూమి మీద ఆడపిల్లల్ని గౌరవించాలి అన్న ఉద్దేశంతో తల్లి తండ్రి లేనటువంటి ఇంచుమించుగా 10 మంది ఆడపిల్లల్ని అడాప్ట్ చేసుకొని వారిని పోషిస్తూ వారిని మరి చదివిస్తున్నటువంటి ఒక మహా వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు.